అందరికీ నమస్కారం. మనకు అప్పీల్ వేసే ప్రతిసారి వచ్చే డౌట్ తొంభై రోజుల లోపల అప్పీల్ ఫైల్ చేయాలి జిఎస్టీ చట్టంలో, అలాగే ప్లస్ థర్టీ డేస్ అనేది ఉంటుంది, కండోనేషన్ పీరియడ్ అంటారు. అప్పీలేట్ అథారిటీ కండోన్ చేయొచ్చు. కానీ ఏ డేట్ నుంచి మనం దీన్ని క్యాలిక్యులేట్ చేయాలనేది మొదటి నుంచి చిన్న సంశయము నడుస్తున్నది. దీనికి సంబంధించి ఒక చిన్న ప్రాక్టికల్ ఇది మీకు ప్రజెంట్ చేస్తాను. ఇప్పుడు అడ్జుడికేషన్ ఆర్డర్స్ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు పాస్ అయినాయి. పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు అడ్జుడికేషన్ ఆర్డర్స్ పాస్ అయినాయి. కానీ దీన్ని ఎలక్ట్రానికల్ గా అప్లోడ్ చేసింది మాత్రం ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు. అంటే ఆర్డర్ డేట్ ఏమో పదమూడు ఉంది, ఎలక్ట్రానిక్ గా అప్లోడ్ అయిన డేట్ ఇరవై పన్నెండు రెండు వేల మూడు ఉంది. అంటే కరెక్ట్ గా వన్ వీక్ తర్వాత. తర్వాత పోస్టల్ కమ్యూనికేషన్ వచ్చి మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అసెసీకి సర్వ్ చేయడం జరిగింది. అంటే డీలర్కి పోస్టల్ ద్వారా కమ్యూనికేషన్ మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ పోస్టల్ ద్వారా ఈ ఫిజికల్ కాపీస్ డీలర్ రిసీవ్ చేసుకున్నారు. సో మూడు డేట్లు వచ్చాయి ఇప్పుడు మనకు. పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆర్డర్ పాస్ అవ్వడం, ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు అప్లోడ్ చేయడం, అండ్ పోస్టల్ ద్వారా జారీ చేసింది ఏది వచ్చి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు డీలర్ ఏం చేశాడు, ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు అలాగే ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈ అప్పీల్స్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు డిపార్ట్మెంట్ కంటెస్ట్ ఏంటంటే ఆల్రెడీ టైం బార్ అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు కంటెస్ట్ చేస్తుంటే ఇది Bombay హైకోర్టు ముందుకు ఈ డిస్ప్యూట్ రావడం జరిగింది. The case of Asics India Private Limited versus Union of India. ఈ ప్రజెంట్ కేసులో వీళ్ళు ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే డిపార్ట్మెంట్ వాళ్ళు పోస్టల్ కమ్యూనికేషన్ తీసుకోవడానికి లేదన్న ఆర్గ్యుమెంట్ వస్తే Bombay హైకోర్టు వాళ్ళు క్లియర్ గా డెసిషన్ ఇవ్వడం జరిగింది. గౌరవ Bombay హైకోర్టు వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే going by date of postal communication appeals instituted on twenty seven three twenty four twenty three three twenty four were within the prescribed period. Thus order rejecting appeals were to be set aside and the matter was to be remanded. So postal communication final గా Bombay హైకోర్టు వాళ్ళు క్యాన్సిల్ చేయడం జరిగింది. పోస్టల్ ద్వారా మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జారీ అయింది కాబట్టి అక్కడి నుంచి లెక్క వేసుకుంటే వీళ్ళు విత్ ఇన్ టైంలోనే అపీల్స్ ఫైల్ చేశారు కాబట్టి పోస్టల్ కమ్యూనికేషన్ ని తీసుకోవాలని చెప్పి going by the date of postal communication appeals instituted on twenty seven three twenty four and twenty three three twenty four were within the prescribed period. So high court వాళ్ళు ఒక కన్క్లూజన్ తీసుకురావడం జరిగింది. ఎప్పుడైనా మనకి ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు దయచేసి మీరు కూడా గమనించుకోండి, డేట్ ఆఫ్ ఆర్డర్ చెక్ చేసుకోండి, ఎప్పుడు ఎలక్ట్రానిక్ గా ఇది అప్లోడ్ అయిందో చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఫిజికల్ కాపీ కానీ పోస్టల్ ద్వారా వచ్చింటే ఆ డేట్ పెట్టుకొని అక్కడి నుంచి మీరు ninety days కానీ వన్ ట్వంటీ డేస్ కానీ మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. Bombay హైకోర్టు నుంచి వచ్చిన జడ్జ్మెంట్ ఇది. Asics India A S I C S India Private Limited versus Union of India. అటు మీరు కూడా ఈ జడ్జిమెంట్ని చదివి అర్థం చేసుకుని ట్యాక్స్ మ్యాన్ వెబ్సైట్లో ఇది పబ్లిష్ అయింది. One one seventy six taxmann dot com five ninety Bombay High Court నుంచి. అటు మీరు కూడా చదివి అర్థం చేసుకొని మీ క్లయింట్లకి సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. Thank you.